ఓం శ్రీమాత్రే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యమ్యగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీనారాయణాయ నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. భగవద్బంధువులందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో కార్తీక మాసాన్ని అంతటి కూడా దీపారాధన మాసంగా జరుపుకొని మార్గశీర్ష మాసంలోకి అడుగుపెట్టాం. మొదలవటంతో పొలి స్వర్గానికి చేరిన రోజు పొలి పాడ్యమిగా జరుపుకొని ఈ శుభమాసంలో ఏమేమి పర్వదినాలు వస్తున్నాయి, ఈ మాస విశిష్టత ఏమిటి, ఏ విధమైన పూజలు వ్రతాలు చేయాలి అనేది మార్గశీర్ష మాసం గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మాసానాం మార్గశీర్షం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో. అనగా మాసానాం మార్గశీర్షం అహం అన్నాడు. అంటే మాసాలన్నిట్లో మార్గశీర్షం ఎవరో కాదయ్యా, నేనే అని చెప్పాడు. మనందరికీ మార్గం చూపించే మాసం ఇది మార్గశీర్షం. అంటే భగవంతుని చేరుటకు కావాల్సిన భక్తి మార్గాన్ని చూపించే మాసంగా చెబుతారు. ఎంత పవిత్రమైనది ఈ మాసం అంటే రెండు పక్షాల్లో కూడా రెండు రకాల పూజలు జరిపించుకుంటూ ఆరాధిస్తూ ఉంటారు. మొదటి పక్షంలో పొలి స్వర్గంతో మొదలయ్యి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం తదితర పూజలన్నీ జరుపుకొని రెండో పక్షం నుంచి ధనుర్మాసాన్ని జరుపుకుంటూ ఉంటారు ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో. మరి ఆ మాసం యొక్క విశిష్టత గురించి, ఆ పూజలు పునస్కారాలు ఏ విధంగా జరుపుకోవాలనేది ఒక్కొక్కటిగా చెబుతూ పోదాం. ఈ మాసం ఎంత పవిత్రమైనదంటే మార్గశీర్షము అన్నారు. మార్గశీర్షం అంటే మాసాలన్నిట్లో కూడా అన్ని మార్గాలకి శిరస్సు వంటిది అంట. అంటే అన్నిటికంటే ముఖ్యమైనదిగా చెబుతూ ఉంటారు ఈ మాసాన్ని. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రం మృగశిర ఉన్నందున దీన్ని మార్గశీర్షము అని అన్నారు. ఈ నెలలోనే సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశిస్తాడు. ఆ కాలమంతా ధనుర్మాసంగా భావిస్తారు. వైష్ణవులకి ధనుర్మాసం అంటే అత్యంత ముఖ్యమైనదండి. ఈ విధంగా అయ్యా అంటే గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడానికి ఈ ధనుర్మాసాన్నే ఎంచుకుందని చెబుతారు.
సంక్రాంతి ముందు వచ్చే భోగి పండగ రోజు గోదానారాయణుల కళ్యాణం కూడా జరుపుకుంటారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి అమ్మ ఆ నారాయణ్ణే తన భర్తగా పొందిందంట. అంతటి గొప్ప మాసం ధనుర్మాసం. ఆ మాసం ఈ మార్గశీర్షంలోనే రెండో పక్షంలో ప్రారంభం అవుతుంది. వైష్ణవాలయాల్ని దర్శించేందుకు, నారాయణ్ణి అర్చించేందుకు ఈ మాసం ఎంతో ప్రీతికరమైనదిగా చెబుతారు. వివాహం కావాల్సిన అమ్మాయిలు కాత్యాయని వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారంట ధనుర్మాసంలో. తమలోని భక్తిభావాన్ని స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాసురాలని చదువుతూ ధనుర్మాసాన్ని ఆచరిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో లాగానే మార్గశిర మాసంలో కూడా ప్రతిరోజు ఒక పండగ వలె జరుగుతూ ఉంటుందంట. ఈ నెలలోని మొదటి రోజు శుద్ధ్యపాడ్యమని పొలిపాడ్యమిగా జరుపుకుంటే గంగా స్నానం చేసే గొప్ప పుణ్యం లభిస్తుందని చెబుతారు. తర్వాత ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడంట. అందుకే ఆయన జన్మించిన షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. మిత్రసప్తమి అని తర్వాత రోజుని జరుపుకుంటారు. ఏకాదశి తిథి వచ్చిందంటే ధనుర్మాసం ఆరంభమై ఉన్నట్టే. ఏకాదశిన ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి వంటి విశేష పర్వదినాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. మార్గశీర్షం అంటేనే మొదటిగా గుర్తొచ్చేది లక్ష్మీవారం అండి. లక్షవారము అంటారు కదా, అదేనండి గురువారం. కేవలం పండుగలు మాత్రంలోనే కాదు, ఈ మాసం వ్రతాలకు కూడా నిలువైనది. గురువారం లక్ష్మీ వ్రతం మార్గశీర్ష మాసంలో కానీ చేసినట్టయితే అది ఎంతో శుభప్రదమవుతుందని, lakshmikataksham సిద్ధిస్తుందని చెబుతారు. అలాగే హనుమద్వ్రతం వంటి వ్రతాల్ని కూడా ఈ మాసంలోనే ఆచరిస్తూ ఉంటారు. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించాక ఆరంభమయ్యే ధనుర్మాస నెల రోజుల పాటు తెలుగులో గిల్లులో రంగురంగుల రంగవల్లులతో, గొబ్బెమ్మలతో, హరిదాసు సంకీర్తనలతో కలకలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత చక్కటి సంక్రాంతి పర్వదినం కూడా జరుపుకుంటారు. ఈ విధంగా ఈ మాసం అంతా కూడా ఒక పండగ వలె జరుపుకుంటూ ఉంటారు. ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే, ఈ మాసాన్ని ఏ విధంగా నిర్దేశించారంటే, ఈ నెల రోజులు కూడా ఏ విధమైన కొత్త ఆస్తులు కొనుగోలు చేయుట కానీ, వ్యాపారానికి కొత్తవి ఏదన్నా ప్రారంభించుట కానీ ఏవీ చేయరు. ఈ మాసాన్నంతటి కూడా కేవలం ఆరాధనకి మాత్రమే వినియోగిస్తారంట, దేవతారాధనకి మాత్రమే. అందుకే ఈ మార్గశిర మాసంలో చూసుకుంటే మీకు వేరే పెళ్ళిళ్ళు పేరంటాలకి ముహూర్తాలు కూడా పెద్దగా ఉండవండి. ఎందుకంటే ఈ మాసం కేవలం భక్తి మాసం, అంటే భక్తితో దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రమే నియమించినటువంటి మాసంగా ఈ మార్గశిర మాసాన్ని చెబుతూ ఉంటారు. మాసం గురించి చూసుకుంటే ఈ మాసం మొత్తం కూడా నెల రోజుల పాటు వైష్ణవాలయాల్లో తిరుప్పావైని పఠిస్తూ వేడుకలు జరుపుకుంటూ సంక్రాంతి ముందు రోజు వచ్చే భోగి రోజు గోదా కళ్యాణంతో ధనుర్మాసం వ్రతాన్ని ముగిస్తారు. ఆ తర్వాత అంతే పవిత్రమైనది కాత్యాయని వ్రతం అంట. గోకులంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి చేసిన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. ఆ వ్రతం గురించి తెలుసుకున్నది గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుణ్ణి నారాయణ్ణి భర్తగా పొందింది అని చెబుతూ ఉంటారు. అదేవిధంగా ఏ విధంగా అయితే ఆమె గోదాదేవి మార్గశీర్ష మాసంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిందో అదేవిధంగా జనులందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తారంట. ఈ కాత్యాయని వ్రతం ఎప్పటి నుంచి ఉందయ్యా అంటే శ్రీకృష్ణుడి కాలంలో నుంచే ఉందంట. ద్వాపరయుగంలో గోకులంలో గోపికలంతా కూడా శ్రీకృష్ణుని మీద భక్తితో తననే భర్తగా పొందాలనే ఒక ఆశతో కాత్యాయని వ్రతాన్ని సంకల్పించి జరిపించారంట. మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం చేసి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందారంట. భర్త అంటే భార్యాభర్తలు ఒక్కళ్ళే కాదండి, భర్త అంటే మనందరినీ ఏలేవాడిని కూడా భర్తే అంటారు. రాజుని భూపతి అంటారు, అంటే భూమికి పతి కాదు కదా, కానీ ఏలేవాడు అని అర్థం. అదేవిధంగా మనందరినీ ఏలేవాడు ఎవరండి? భగవంతుడే కదా. అటువంటి భగవంతుణ్ణే భర్తగా పొందాలనే ఉద్దేశంతో ఈ గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతం ఆచరించారంట. ఆచరించి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుణ్ణే భర్తగా పొందారు అని చెప్తారు. అందుకే శ్రీకృష్ణునికి 30,000 మంది భార్యలు అని చెప్తారు. ఏమండి అంతమందిని పెళ్లి చేసుకున్నాడా శ్రీకృష్ణుడు అంటే, వారందరూ కూడా ఆయన భక్తిలో లీనమయ్యి 16,000 మంది గోపికలు, 8 భార్యలు, వీళ్ళందరినీ కూడా పాలించి కూడా నిష్కల బ్రహ్మచారిగా ఉన్నాడంటారు శ్రీకృష్ణుణ్ణి. ఇక మరో వ్రతం గురించి మాట్లాడుకుంటే మార్గశిర గురువార వ్రతం. సాధారణంగా గురువారం రోజు లక్ష్మీవారంగా కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలు కూడా ప్రత్యేకంగా ఆ లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడానికై వినియోగిస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసంలో అన్ని గురువారాలు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టంగా పురాణాలు చెబుతూ ఉన్నాయి.
ఈ వ్రతం lakshmidevi కి కూడా చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపాడు. మార్గశిర నెలలో lakshmipuja చేసుకొని ఈ వ్రతం ఆచరించడం వల్ల రుణ సమస్యలు అన్నీ తొలగిపోయి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని lakshmidevi యే స్వయంగా చెప్పింది అని చెబుతూ ఉంటారు. హేమంత ఋతువులో దట్టమైన మంచు కురిసే తెల్లవారుజామున వాకిట్లో ఆవు పేడలతో కల్లాపి చల్లి అందమైన రంగవల్లులు తీర్చిదిద్ది ఆలయాల్లో తిరుప్పావై పేరుతో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పొంగలి ప్రసాదాలు, గుమగుమలాడే మార్గశిర మాస నైవేద్యాలు నిజంగా తలమానికమనే చెప్పాలండి. మనం ప్రతిరోజు తినే నైవేద్యాల కన్నా కూడా ఈ మార్గశిర మాసంలో ఆ నారాయణుడికి ఎంతో ప్రీతికరమైన పొంగలి నైవేద్యాన్ని చేస్తూ ఉంటారండి. అది కూడా దట్టంగా నెయ్యిని దట్టించి మంచిగా రుచికరమైన పొంగల్ని స్వామివారికి నైవేద్యంగా పెడతారంట. ఆ నైవేద్యం ఎంత రుచికరమైనదయ్యా అంటే నైవేద్యాలన్నిటికీ కూడా తలమానికమైనదిగా చెబుతూ ఉంటారు. అంతటి ఆనందకరమైన మాసం, భక్తితో దేవునికై ప్రార్థించే మాసం ఈ మార్గశీర్ష మాసం. మాసం అంటే లక్ష్మీనారాయణులకి ఇద్దరికి కూడా ఎంతో ప్రీతికరమైనదంట. అందుకే లక్ష్మీ అర్చన, లక్ష్మీ వ్రతాలు చేయాలన్నా ఈ మాసాన్నే ఎంచుకుంటారు. ధనుర్మాస వ్రతాన్ని చేయాలన్నా ఈ మాసాన్నే చెబుతారు. అందువల్ల ఈ మాసంలో చేసే ఉపవాస దీక్షలు సకల శుభాలు కలిగిస్తాయని, లక్ష్మీ పూజలు అష్టైశ్వర్యాలను సిద్ధింపజేస్తాయి అని చెబుతూ ఉంటారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించేటప్పుడు కూడా గీతోపదేశం చేస్తూ మాసానాం మార్గశీర్షం అంటాడు. అంటే మాసాలలో అన్నిట్లో నేను ఉంటానయ్యా, అందులో మార్గశీర్ష మాసం మొత్తం కూడా నేనే ఉంటాను, మార్గశీర్షం అంటేనే నేను అని చెప్పాడంట. దేవుడు లేనిది ఎక్కడండి, అంతా సర్వాంతర్యామి కదా, చక్రి సర్వాంతర్యామి అంటారు. అలాంటి సర్వాంతర్యామి స్వయంగా ఈ మాసమే నేను అని చెప్పాడంటే ఎంత పవిత్రమైనదో ఈ మాసం ఆలోచించండి. అందుకే భక్తిభావంతో దేవుణ్ణి ఆరాధించే మాసంగా చెబుతూ ఉంటారు. భగవద్గీత అందింది కూడా ఈ మాసంలోనేనంట. కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతోపదేశం చేసింది కూడా మార్గశీర్ష మాసమే. అందుకే ఇంత గొప్ప పవిత్రమైన మాసంగా చెబుతారు. ఈ మాసంలో పంచమి నాడు నాగపంచమిగా చేసే ఆచారం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం ఇలాగా జరుపుకుంటూనే ఉంటాం.
ఇక మార్గశీర్ష శుద్ధ అష్టమి నాడు కాలభైరవుడు జనించిన రోజుగా జరుపుకుంటూ ఉంటారు. చూసారా, సాక్షాత్తు శివుడే కాలభైరవుడిగా జన్మించాడు అని చెప్తారు. అది మార్గశిర అష్టమి రోజుగా జరుపుకుంటారు. షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి జన్మను జరుపుకుంటే అష్టమి రోజు కాలభైరవుని జన్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. మార్గశీర్ష ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజుని మరింత పవిత్రవంతంగా వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని మత్స్య ద్వాదశిగా చెబుతారు. మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇలా అనేకమైన విశేష పర్వదినాలు కలిగి ఉన్న ఈ మాసంలో ఎంతో ఆధ్యాత్మికత కలిగి ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందుకే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజా పునస్కారాలు గావించి ఆ నారాయణుడు లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం పొంది సుభీష్టంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తొలతూగాలని ప్రార్థిస్తూ స్వస్తి.